Rashmika Mandanna ఇప్పుడు టాలీవుడ్లో స్టార్ హీరోయిన్ అన్న విషయం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. తెలుగు సినిమాలను ఏలుతున్న తమిళ్, మలయాళ హీరోయిన్లకు పోటీగా ఉంది ఈ కన్నడ భామ. మొత్తానికి రష్మిక ఊపును చూస్తుంటే ఖచ్చితంగా రష్మిక మందన్నకి ఉన్న క్రేజ్ చూసి కన్నడలో ఆమె నటించిన సినిమాలని కూడా తెలుగులో ఫీమేల్ టైటిల్స్తో డబ్బింగ్ చేస్తున్నారంటే ఇట్టే అర్థం చేసుకోవచ్చు తనకున్న క్రేజ్. అలాంటి రష్మిక మందన్న కేవలం 4 ఏళ్లలో ఎంత ఆస్తులు సంపాదించుంటుందో అని అభిమానులు చర్చించుకుంటూ ఉన్నారు. రష్మిక మందన్నకు 2016లో సుమారుగా 3 కోట్ల విలువైన ఆస్తులే ఉన్నాయి. రష్మిక మందన్నకు 2017లో సుమారుగా 7 కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయి. 2018లో తన ఆస్తుల విలువ సుమారు 9.10 కోట్లని సమాచారం. ఇక 2019కి వచ్చేసరికి రష్మిక ఆస్తుల విలువ 16 కోట్లకు చేరింది. 2020 ముగిసేసరికి ఆమె ఆస్తులు 25 కోట్లకు పెరిగాయి. అంటే కేవలం ఈ 4 ఏళ్లలో ఆమె ఆస్తులు 8 రెట్లు పెరిగాయి. రష్మిక మందన్న ఒక్కో సినిమాకు 4 కోట్ల నుంచి 5 కోట్ల వరకు వసూలు చేస్తోంది. అలాగే వాణిజ్య ప్రకటనల కోసం 15 లక్షల నుంచి 20 లక్షల వరకు వసూలు చేస్తోంది. రష్మిక ప్రస్తుతం తెలుగులో అల్లు అర్జున్ హీరోగా వస్తున్న పుష్ప సినిమాలో నటిస్తోంది. పుష్ప సినిమా పూర్తయిపోయిన తర్వాత బాలీవుడ్లో 2 సినిమాలు చేయనుంది. అందులో ఒకటి సిద్ధార్థ్ మల్హోత్రాతో కలిసి మిషన్ మజ్ను, మరో సినిమా డెడ్లీ. ఇందులో అమితాబ్ కుమార్తెగా కనిపించనుంది రష్మిక. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.